ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిబాబా జీవిత చరిత్రము పద్నాలుగవ అధ్యాయము. నాందేడ్ నివాసియగు రతన్జీ వాడియా మౌలా నాసాహబు అను యోగి దక్షిణ మీమాంస. గత అధ్యాయములో బాబా యొక్క వాక్కు ఆశీర్వాదములచే అనేకమైన అసాధ్య రోగములిట్లు నయమయ్యనో వర్ణించితుమి. ఈ అధ్యాయములో రతన్జీ వాడిగాయను వానిని బాబా ఆశీర్వదించి సంతానమునెట్లు కలుగుజేసెనో వర్ణించదము. ఈ యోగీశ్వరుని జీవితము సహజముగా లోపల వెలుపల కూడా మధురముగా నుండును. వారు చేయు పనులు, భోజనము, నడక, పలుకులు అన్నీయూ మధురముగా నుండును. వారి జీవితము ఆనందమునకి అవతారము. శ్రీ సాయి తమ భక్తులు జ్ఞప్తియందుంచుకున్న నిమిత్తము వానిని చెప్పిరి. భక్తులు చేయవలసిన పనులను అనేక కథల రూపముగా బోధించిరి. క్రమముగా నవి అసలైన మతమునకు మార్గమును జూపును. ప్రపంచములోని జనులందరూ హాయిగా ఉండవలనని బాబా ఉద్దేశము. కాని వారు జాగ్రత్తగా నుండి జీవితాశయము అనగా ఆత్మ సాక్షాత్కారమును సంపాదించవలనని వారి ఉద్దేశము. గత జన్మల పుణ్యము కొలది మనకు మన జన్మ లభించినది. కాబట్టి దాని సహాయముతో భక్తిని అవలంబించి దానివల్ల జన్మరాహిత్యమును పొందవలెను. కనుక మని ఎప్పుడునూ బద్ధకించరాదు. ఎల్లప్పుడూ జాగ్రత్తగా నుండి జీవితాశయమును, దాని ముఖ్యోద్దేశమును, మోక్షమును సంపాదించవలెను. ప్రతినిత్యము సాయి లీలలు వినినచో నీవు శ్రీ సాయిని చూడగలవు. నీ మనస్సున వారిని రాత్రింబగళ్ళు జ్ఞప్తియందుంచుకొనుము. ఈ ప్రకారముగా శ్రీ సాయిని అవగాహనము చేసుకున్నచో నీ మనస్సు చాంచల్యమంతయూ పోవును. ఇటులే కొనసాగిన ఎడల తుదకు శుద్ధ చైతన్యమునందు కలిసిపోదుము. నాందేడ్ పట్టణ నివాసియగు రతన్జీ. ఇక ఈ అధ్యాయపు ముఖ్య కథను ప్రారంభించెదము. నైజాం ఇలాఖాలోని నాందేడులో ఫార్సీ వర్తకుడొకడుండెను. అతని పేరు రతన్జీ షాపుర్జీ వాడియా. అతడు చాలా ధనము ప్రోగు చేసెను. పొలములు, తోటలు సంపాదించెను. పశువులు, బండ్లు, గుర్రములు మొదలుగు ఐశ్వర్యముతో తులతూగుచుండెను. బయటకు జూచుటకు చాలా సంతుష్టిగా సంతోషముగా గాన్పించెడువాడు. కాని లోపల వాస్తవముగా అట్లుండెడివాడు గాడు. ఈ లోకమునందు పూర్తి సుఖంగానున్నవారొక్కరూ లేరు. ధనికుడగు రతన్జీ కూడా ఏదో చింతతోనుండెను. అతడు ఔదార్యము కలవాడు, దానధర్మములు చేయువాడు, బీదలకు అన్నదానము వస్త్రదానము చేయుచుండుండు. అందరికీ అన్ని విధములా సహాయము చేయుచుండుండు. చూచిన వారందరునూ అతడు మంచివాడు, సంతోషముగానున్నాడని అనుకొనసాగిరి. కాని రతన్జీ చాలా కాలము వరకు సంతానము లేకపోవుటచే నిరుత్సాహి అయి ఉండెను. భక్తిలేని హరికథవలే, వరుసలేని సంగీతము వలె, జంధ్యములేని బ్రాహ్మణుని వలె, ప్రపంచ జ్ఞానములేని శాస్త్రవేత్త వలె, పశ్చాత్తాపములేని యాత్ర వలె, కంఠాభరణములేని అలంకారము వలె రతన్జీ జీవితము పుత్ర సంతానము లేక నిష్ప్రయోజనముగాను అందవికారముగాను నుండెను. రతన్జీ ఎల్లప్పుడూ ఈ విషయమును గూర్చియే చింతించుచుండెను. రతన్జీ తనలో తానిట్లనుకొనెను, భగవంతుడు ఎన్నడైనా సంతుష్టి చెంది పుత్రసంతానము కలుగుజేయడా? మనసునంది చింతతో ఆహారమందు రుచిగోల్పోయెను. రాత్రింబగళ్ళు తనకు పుత్రసంతానము కలుగునా లేదా అని ఆతృతతో నుండువాడు. దాసగణు మహారాజునందు గొప్ప గౌరవము కలిగి ఉండెడివాడు. ఒకనాడు వారిని గాంచి తన మనసులోని కోరికను జప్పెను. షిరిడి వెళ్ళుమని వానికి దాసగణు సలహానిచ్చెను. బాబాను దర్శించుమనెను. బాబా ఆశీర్వాదం పొందమనెను. సంతానము కొరకు వేడుకొనుమనెను. రతన్జీ దీనికి సమ్మతించెను. షిరిడి వెళ్ళుటకు నిశ్చయించెను. కొన్ని దినములు గడిచిన పిమ్మట షిరిడి వెళ్ళెను. బాబా దర్శనము చేనెను. బాబా పాదముల మీద పడెను. ఒక బుట్టను తెరిచి చక్కని పూలమాలను తీసి బాబా మెడలో వేసి ఒక గంపతో పండ్లను బాబాకు సమర్పించెను. మిక్కిలి వినయ విధేయతలతో బాబా దగ్గర కూర్చొని పిమ్మట ఇట్లు ప్రార్థించెను. కష్టదశలోనున్న వారనేక మంది నీ దర్శనమునకు రాగా వానిని వెంటనే రక్షించి కాపాడెదవని ఈ సంగతి విని నీ పాదములను ఆశ్రయించితిని. కనుక దయచుంచి నాకు ఆశాభంగం కలుగుజేయకుము. బాబా రతన్జీ ఇవ్వదలచత రూపాయలు దక్షిణ ఇమ్మని అడిగెను. అందులో మూడు రూపాయల పద్నాలుగు పైసలు ఇంతకు పూర్వమే ముట్టి ఉన్నది గాని మిగిలిన ఒక రూపాయి రెండు పైసలు మాత్రమే ఇమ్మనెను. ఇది విని రతన్జీ గ్రహించుకొరలేకపోయెను. కాని బాబా పాదముల వద్ద కూర్చుని మిగతా దక్షిణ ఇచ్చెను. తాను వచ్చిన పని అంతయు బాబాకు బోధపరచి తనకు పుత్రసంతానం కలుగుజేయమని బాబాను వేడెను. బాబా మనస్సు కరిగెను. చికాకు పడకు, నీ కీడు రోజులు ముగిసినవి, అల్లా నీ మనసులోని కోరికను నెరవేరుస్తాడు అని చెప్పెను. బాబా వద్ద సెలవు పుచ్చుకొని రతన్జీ నాందేడుకు వచ్చెను. దాసుగనుకు షిరిడిలో జరిగిన వృత్తాంతమంతయు తెలిపెను. అంతా సవ్యముగా జరిగినదనియు, బాబా దర్శనము, వారి ఆశీర్వాదము, ప్రసాదము లభించినదనియు, ఒక్కటి మాత్రమే తనకు బోధపడని సంగతి ఉన్నదని అనియు, బాబా అంతకు ముందే మూడు రూపాయల పద్నాలుగు పైసలు ముట్టినదని అనెను. బాబా ఆడిన మాటలకు అర్థమేమని దాసుగణునడిగెను. నేనెప్పుడూ షిరిడికి వెళ్ళియుండలేదే, నా వల్ల బాబాకు మూడు రూపాయల పద్నాలుగు పైసలు ఎట్లు ముట్టిననే అని దాసుగణుకు కూడా సమస్యగానుండెను. కాబట్టి దాని గూర్చి కొంతసేపు ఆలోచించెను. కొంతకాలమైన పిమ్మట అతనికే దాని వివరమంతయూ తట్టెను. ఎప్పుడో మౌలాసాహెబ్ వారికి మూడు రూపాయల పద్నాలుగు పైసలతో సత్కరించినట్లు జ్ఞాపకము వచ్చెను. నాందేడ్లో మౌలాసాహెబ్ గూర్చి తెలియని వారు లేరు. వారు నెమ్మదైన యోగి. రతన్జీ షిరిడి నన్నికోనాచరించమని బాబా గూర్చి ఒక మదభేందులతో లే బాబా నావెచ్చుటకు మేరికోనాచరించవనమాల సోరిసరై బాబాగే గొట్టే రచనా బీసరి దమ్కి వెనినైసు తజ్జీయిచ్చమప్పుగట్. అందరికీ బాబా సర్వజ్ఞుడని స్పష్టపడినది. వారు షిరిడిలో ఉన్నప్పటికీ దూరములోని నిమిజరుగుతున్నది వారికి తెలియచుండెను. లేనియడల మౌలానా సాహిబ్కిచ్చిన మూడు రూపాయల పద్నాలుగు పైసల సంగతి బాబాకెట్లు తెలియగలదు. వారిద్దరూ ఒకటే అని గ్రహించిరి. రతన్జీ ఆ సమాధానానికి సంతుష్టి చెందెను. అతనికి బాబాయందు స్థిరమైన నమ్మకము కలిగెను. ఆ దంపతుల ఆనందమునకు మితి లేకుండెను. కొన్నాళ్లకు వారికి పన్నెండు గుదురు సంతానము కలిగిరి. కాని నలుగురు మాత్రమే బ్రతికిరి. ఈ అధ్యాయపు చివరన హరివినాయక సాధే అనివాడు మొదటి భార్య కాలం చేసిన తరువాత రెండవ వివాహము చేసుకొనినచో పుత్ర సంతానము కలుగుతుండు అని బాబా ఆశీర్వదించిన కథ గలదు. అట్లే రెండవ భార్య వచ్చిన పిమ్మట వారికిద్దరు కుమార్తెలు గలిగిరి. కానున నిరుత్సాహము చెందెను. కాని బాబా మాటలన్నటికీ అసత్యము గానేరవు. మూడవసారి కొడుకు పుట్టెను. ఇట్లు బాబా వాక్యము నిజముగా జరిగినది. అంతనతడు మిక్కిని సంతుష్టి చెందెను. దక్షిణ మీమాంస. దక్షిణ గూర్చి క్లుప్తంగా చెప్పి అధ్యాయమును ముగించెదను. బాబాను చూడటానికి వెళ్లిన వారి నుండి బాబా దక్షిణ పుచ్చుకొనట అందరికీ తెలిసిన సంగతే. బాబా ఫకీరయ్యచో వారికి దేనియందు అభిమానము లేకున్నచో వారు దక్షిణ ఇందికడుగువాలెను, వారు ధనమునే ఏల కాంక్షించవాలెనని ఎవరైనా అడగవచ్చు. దీనికి పూర్తి సమాధానమిదే. మొట్టమొదట బాబా ఏమీయూ పుచ్చుకొనడి కారు. కాల్చిన అగ్గిపుల్లలను జాగ్రత్త పెట్టుకుని జేబులో వేసుకొనెడివారు. భక్తులను గాని తదితరులను గాని బాబా ఏమీయూ నడిగిడి కారు. ఎవరైనా ఒకటి కానిగాని రెండు కాణీలుగాని ఇచ్చినచో దానితో నూనె పొగాకు కొనెడివారు, బీడిగాని చిలుముగాని పీల్చెడివారు. రిక్తహస్తములతో యోగులను చూడరాదని కొందరు ఒకటి కాని రెండు కాణీలుగాని బాబా ముందర పెట్టెడివారు. ఒక్క కాణి ఇచ్చినచో బాబా జేబులో వేసుకొనెడివారు. అర్ధానాయనచో తిరిగి ఇచ్చెడివాడు. బాబాగారి కీర్తి అన్ని దిశలకు వ్యాపించిన తరువాత అనేక మంది బాబా దర్శనమునకై గుంపులు గుంపులుగా రాచు వచ్చిరి. అప్పుడు బాబా వారిని దక్షిణాడి గుండెను. దేవుని పూజయందు గొండ్రవు రాణియము లేనిదే ఆ పూజ పూర్తి కాదు అని వేదము చెబుతున్నది. దేవుని పూజయందు నాణ్యము అవసరమైనచో యోగుల పూజలు మాత్రమిందులే ఉండరాదు. శాస్త్రములలో కూడా ఏమని చెప్పబడినదో వినండి. భగవంతునిని, రాజును, యోగిని, గురువును దర్శించుటకు పోయినప్పుడు రిక్తహస్తములతో పోరాదు, నాణ్యముగాని డబ్బుగాని సమర్పించవలెను. ఈ విషయముగూర్చి ఉపనిషత్తులు ఏమని ఘోషిస్తున్నవో చూచెదము. బృహదారణ్యకోపనిషత్తులో ప్రజాపతి దేవతలకు, మానవులకు, రాక్షసులకు ద అని అక్షరమును బోధించెను. ఈ అక్షరము వల్ల దేవతలు దమమును అవలంబించవలెనని గ్రహించిరి. అనగా ఆత్మను స్వాధీనమందుంచుకొనుట.
మానవులు ఈ అక్షరమును దానమునా గ్రహించిరి, రాక్షసులు దీనిని దయ అని గ్రహించిరి. దీనిని బట్టి మానవులు దానము చేయవలెనను నియమము ఏర్పడినది. తైతీరియోపనిషత్తు దానము మొదలగు సుగుణములను అభ్యసించవలెనని చెప్పెను. దానముగట్టి విశ్వాసముతోనూ ధారాళముగాను అణుక్కువతోనూ భయముతోనూ కనికరముతోనూ చేయవలెను. భక్తులకు దానము గూర్చి బోధించుటకు, వారికి ధనమందుగల అభిమానాన్ని పోగొట్టుటకు, వారి మనముల శుభ్రము చేయుటకై బాబా దక్షిణ అడిగుండెను. కాని ఇందులో ఒక విశేషమున్నది. బాబా పుచ్చుకొని దానికి వంద రెట్లు తిరిగి ఇవ్వవలసి వచ్చుండింది. ఇట్లు ఈకనేక మందికి జరిగెను. దీనికి ఒక ఉదాహరణ. గణపతిరావు బోర్డన్ అను గొప్ప నటుడు తన మరాఠీ జీవిత చరిత్రలో గడియ గడియకు బాబా దక్షిణ అడిగుండుటచే ధనము ఉంచుకును సంచి తీసి బాబా ముందర కుమ్మరించితిననియు, దీని ఫలితంగా ఆనాడి నుండి తన జీవితములో ధనమునకు లోటు లేకుండినదనియు వ్రాసెను. ఎల్లప్పుడూ కావలసినంత ధనము గణపతిరావు బోడన్కు దొరుకుచుండెను. దక్షిణాడిగుండగా ధనమియనక్కర్లేదను నార్థము గూడ పెక్కు సంఘటనల వలన తెలియవచ్చును. దీనికి రెండు ఉదాహరణలు. ఒకటి, బాబా పదిహేను రూపాయలు దక్షిణ ఇమ్మని ప్రొఫెసర్ జీజీ నార్కెన్ అడుగగా అతడు తన వద్ద దమ్మిడి అయ్యను లేదనెను. బాబా ఇట్లనెను, నీ వద్ద ధనము లేదని నాకు తెలుసు, కాని నీవు యోగవాసిష్ఠము చదువుచున్నావు, దాని నుంచి నాకు దక్షిణ ఇమ్ము. దక్షిణ అంటే ఇచ్చట గ్రంథము నుంచి నేర్చుకున్న విషయములను జాగ్రత్తగా హృదయములో దాచుకోననివి అర్థము. రెండవసారి బాబా తరఖడ్ భార్యను ఆరు రూపాయలు దక్షిణ ఇమ్మని అడిగెను. ఆమె వద్ద పైకము లేకున్నచో ఆమె మిగుల చిన్నబోయెను. వెంటనే ఆమె భర్త అక్కడే ఉండుటచే బాబా వాక్కులకు అర్థము చెప్పెను. ఆమె యొక్క ఆరుగురు శత్రువులను, కామక్రోధ లోభాదులను బాబాకు పూర్తిగా సమర్పించవలెనని అర్థము. అందులకు బాబా పూర్తిగా సమ్మతించెను. బాబా దక్షిణ రూపమున కావాల్సినంత ధనము వసూలు చేసినప్పటికీ దానినంతటినీ ఆనాడే పంచిపెట్టుచుండెను. ఆ మరుసటి ఉదయమునకు మామూలు పేద ఫకీరగుచుండెను. పది సంవత్సరముల కాలము వేళ్ల కొలది రూపాయలను దక్షిణ రూపముగా పుచ్చుకొనినప్పటికీ బాబా మహాసమాధి పొందినాడికి ఎనిమిది రూపాయల మాత్రమే వారి చెంత మిగిలియుండెను. వెయ్యేలా బాబా దక్షిణ పుచ్చుకొనుట భక్తులకు దానమును త్యాగమును నేర్పుట కొరకే. దక్షిణ గూర్చి ఇంకొకరి వర్ణన. బివి దేవ్ ఠాణే నివాసి, ఉద్యోగము విరమించుకున్న మామలత్తుదారు, బాబా భక్తుడు. దక్షిణ గూర్చి శ్రీ సాయిలీల వారపత్రికలో ఇట్లు వ్రాసినారు. బాబా అందరినీ దక్షిణ అడిగుండగారు. అడిగుండకుండా ఇచ్చినచో ఒక్కొక్కసారి పుచ్చుకొనెడివారు, ఇంకొక్కసారి నిరాకరించెడివారు. కొంతమంది భక్తుల వద్ద దక్షిణ అడిగుండెడివారు. బాబా అడిగితే ఇద్దాము అనుకున్న వారి వద్ద బాబా దక్షిణ పుచ్చుకొనెడి కారు. తమ ఇష్టమునకు వ్యతిరేకముగా ఎవరైనా దక్షిణ ఇచ్చినచో దానిని ముట్టెడి కారు. ఎవరైనా ముందర పెట్టినచో దానిని తీసుకుని పొమ్మనుచుండెడివారు. బాబా అడిగేడి దక్షిణ పెద్ద మొత్తములుగాని చిన్న మొత్తములుగాని భక్తుల కోరికలు భక్తి సౌకర్యముల బట్టి ఉండెడి.
స్త్రీలు, పిల్లల వద్ద కూడా బాబా దక్షిణ ఎడుగుచుండెను. వారు అందరు ధనికులను గాని అందరు బీదలను గాని దక్షిణ ఎడుగలేదు. అడిగినను దక్షిణ ఇయ్యని వారిపై బాబా కోపించియుండలేదు.
ఎవరి ద్వారానైనా భక్తులు దక్షిణ పంపినచో వారు దానిని మరచునప్పుడు వారికి దానిని గూర్చి జ్ఞప్తికి తెచ్చి దక్షిణము పుచ్చుకొనువారు. ఒక్కొక్కప్పుడు చెల్లించిన దక్షిణ నుంచి కొన్ని రూపాయలు తిరిగి ఇచ్చి పూజలో పెట్టుకొని పూజించుమనువారు. దీనివలన భక్తునికి మిక్కిలి ప్రయోజనము గనిపించుచుండెను. అనుకున్నదానికంటే నెక్కువ ఇచ్చినచో కావలసిన దానినే యుంచుకొని మిగతా దానిని తిరిగి ఇచ్చివేయుచుండెను. ఒక్కొక్కప్పుడు భక్తులను కొనిన దానికంటే నెక్కువగా ఇవుమనుచుండువారు. లేదనినచో నెవరి వద్దనైనా బదులు పుచ్చుకొనిగాని అడిగిగాని ఇవుమనుచుండెను. కొందరి వద్దనుంచి ఒకరోజు మూడు నాలుగు సార్లు దక్షిణ కోరుచుండెను. దక్షిణ రూపముగా వసూలైన పైకము నుంచి కొంచెము మాత్రమే చిలుమునకు ధుని కొరకు ఖర్చు పెట్టుచుండెను. మిగతా దానినంతయు బీదలకు దానము చేయుచుండెడివారు. యాభై రూపాయలు మొదలు ఒక రూపాయి వరకును ఒక్కొక్కరికి నిత్యమూ దానము చేయుచుండువారు. షిరిడీ సంస్థానములోనున్న విలువైన వస్తువులన్నీయూ రాధాకృష్ణమాయి సలహాచే భక్తులు తెచ్చి ఇచ్చిరి. ఎవరైనా విలువైన వస్తువులు తెచ్చినచో బాబా వారిని తిట్టెడివారు. నానాసాహెబ్ చాందోర్కరుతో తన యాస్తి అంతయూ నొక కౌపీనము, ఒక విడిగుడ్డ, ఒక కభని, ఒక తంబిరేలు గ్లాసు మాత్రమే అనియు, అయినప్పటికీ భక్తులు అనవసరమైన నిష్ప్రయోజనమైన విలువైన వస్తువులు తెచ్చుచున్నారని చెప్పుచుండెను. మన పారమార్థికమునకు ఆటంకములు రెండు గలవు. మొదటిది స్త్రీ, రెండవది ధనము. షిరిడీలో బాబా ఈ రెండు సంస్థలను నియమించియున్నారు. అందొకటి దక్షిణ, రెండవది రాధాకృష్ణమాయి. తన భక్తులు ఈ రెంటిని ఎంతవరకు విడిచిపెట్టిరో పరీక్షించుటకై బాబా వీనిని నియమించెను. భక్తులు రాగానే దక్షిణయడియి పుచ్చుకొని బడికి అనగా రాధాకృష్ణమాయి గృహము పంపుచుండెను. ఈ రెండు పరీక్షలకు తట్టుకొన్నచో అనగా కనకమందు కాంతయందు అభిమానము పోయనిదని నిరూపించినప్పుడే బాబా దయవలన ఆశీర్వాదము వలన వారి పారమార్థిక ప్రగతి శీఘ్రమగుట దృఢపడుచుండెను. భగవద్గీతలోనూ ఉపనిషత్తులలోనూ పవిత్రమైన స్థలమందు పవిత్రునికిచ్చిన దానము ఆ దాత యొక్క యోగక్షేమములకు అధికముగా తోడ్పడునని ఉన్నది. షిరిడి కన్నా పవిత్ర స్థలమేది? అందున్న దైవము సాయిబాబా కన్న మిన్నయెవరు? ఓం నమో శ్రీ సాయినాథాయ నమః. శాంతిః శాంతిః శాంతిః. పదునాలుగవ అధ్యాయము సంపూర్ణము. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు.